అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్రోజుకి కేవలం ఏడు రూపాయలతో అధిక పెన్షన్, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. పూర్తి వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు వృద్ధాప్యంలో లేదా అరవై ఏళ్ళు దాటాక పెన్షన్ గురించి ఆందోళన చెందుతున్నారా? అయితే రోజుకు కేవలం ఏడు రూపాయలు పెట్టుబడి పెట్టడం ద్వారా ఈ ఆలోచన నుండి బయటపడవచ్చు. ఈ ప్రభుత్వ పథకంలో ప్రతి నెల ఐదు వేల కనీస పెన్షన్ లభిస్తుంది. ఈ పథకం ప్రయోజనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇందులో చేరిన వారి సంఖ్య కూడా వేగంగా పెరుగుతుంది. గత సంవత్సరంలోనే ఒకటి పాయింట్ పదిహేడు కోట్ల మంది ఈ అటల్ పెన్షన్ పథకంలో చేరారు అంటే అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ పథకంలో చేరిన మొత్తం సంఖ్య ఏడు పాయింట్ అరవై లక్షల కోట్లు దాటింది. ముఖ్యంగా అసంఘటిత సెక్టార్ కోసం ప్రారంభించిన ఏపీవై కింద ప్రజలు అరవై సంవత్సరాల వయసు నుండి వారి ప్రతి నెల పెట్టుబడిని పెట్టి నెలకు వెయ్యి రూపాయల నుండి ఐదు వేల వరకు ఖచ్చితమైన పెన్షన్ పొందవచ్చు. ఒకవేళ పెన్షన్దారుడు మరణిస్తే ఈ పెన్షన్ అతను లేదా ఆమె జీవిత భాగస్వామికి ఇస్తారు. అలాగే జీవిత భాగస్వామి కూడా మరణించినట్లయితే అరవై సంవత్సరాల వయసు వరకు కట్టిన పెన్షన్ మొత్తాన్ని నామినీకి తిరిగి ఇస్తారు. భారతదేశంలోని ఎవరైనా ఈ పథకం కోసం అప్లై చేసుకోవచ్చు. అలాగే పథకం ప్రయోజనాలను పొందవచ్చు. ఈ స్కీమ్ మీ పదవి విరమణ తర్వాత ప్రతి నెల ఆదాయాన్ని ఇస్తుంది. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయసు ఉన్న ఎవరైనా ఈ పథకంలో ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.